Hyderabad షంషీర్గంజ్ SBI బ్యాంకును సైబర్ నేరగాళ్లు టార్గెట్ చేశారు. దాదాపు 175 కోట్ల అక్రమ లావాదేవీలు జరిగినట్లుగా గుర్తించారు సైబర్ క్రైమ్ పోలీసులు. 6 నకిలీ అకౌంట్ల ద్వారా 2 నెలల్లో 175 కోట్ల లావాదేవీలు జరిపారు. డబ్బు కాసుపడి సైబర్ నేరగాళ్ల కోసం ఇద్దరు హైదరాబాద్ వాసులు 6 అకౌంట్లు తెరిచారు. సైబర్ నేరగాళ్ల కోసం పనిచేసిన మహమ్మద్ షాహీబ్ బిన్ హమాద్ అరెస్ట్ చేశారు సైబర్ క్రైమ్ పోలీసులు. 6 అకౌంట్స్ ద్వారా డబ్బును దుబాయ్కు ట్రాన్స్ఫర్ చేశారు ఈ ఇద్దరు యువకులు. ఈ 6 అకౌంట్స్ కు 600 కంపెనీలతో లింకులున్నట్లుగా అధికారులు గుర్తించారు. క్రిప్టో కరెన్సీ హవాలా ద్వారా డబ్బును విదేశాలకు పంపారు. 175 కోట్ల భారీ స్కామ్పై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తోంది cyber security bureau. Hyderabad Shamsherganj SBI బ్యాంకును సైబర్ నేరగాళ్లు టార్గెట్ చేశారు. దాదాపు 175 కోట్ల అక్రమ లావాదేవీలు జరిగినట్లుగా గుర్తించారు సైబర్ క్రైమ్ పోలీసులు. దీనికి సంబంధించి క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రమేష్, ఏం జరిగింది అసలు? ఇంత పెద్ద ఎత్తున స్కామ్ జరగడానికి కారణం ఏంటి?
ఎస్, హైదరాబాద్ కేంద్రంగా 175 కోట్ల రూపాయల లావాదేవీలు జరిగినట్టుగా సైబర్ సెక్యూరిటీ బ్యూరో అనుమానించి ఆ మేరకు ఆ అకౌంట్ల మీద 6 అకౌంట్ల మీద పూర్తి స్థాయిలో విచారించినప్పుడు 175 కోట్ల రూపాయల నగదుని ఇటు హైదరాబాద్ నుంచి వివిధ దేశాలకి, 3 దేశాలకి అంటే ఇండోనేషియా, కంబోడియా, తర్వాత దుబాయ్, 3 దేశాలకు పెద్ద మొత్తంలో నగదు బదిలీ చేసినట్టుగా అధికారులు గుర్తించారు. కొన్ని సందర్భాల్లో నగదును డ్రా చేసి హవాలా మార్గంలో దుబాయ్కి పంపించడం కూడా జరిగింది. అయితే ఈ మొత్తం వ్యవహారం వెనకాల ఇద్దరు ఆటో డ్రైవర్ల పాత్ర ఉందని చెప్పి తెలుసుకున్న సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఇద్దరిని హైదరాబాద్ సంబంధించి ఇద్దరు ఆటో డ్రైవర్లను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఆటో డ్రైవర్లు ఇద్దరిని కూడా సైబర్ నేరగాలు వలవేసి అధిక డబ్బులు ఆశ చూపెట్టి ఇద్దరి చేత షంషీర్గంజ్ SBI బ్యాంకులో మొత్తం 6 అకౌంట్లు తెరిపించడం జరిగింది. ఈ 6 అకౌంట్ల ద్వారా మొత్తం 175 కోట్ల రూపాయల వరకు నగదు లావాదేవీలను విదేశాలకు పంపించారు. అయితే క్రిప్టో కరెన్సీ ద్వారా ఈ నగదు మొత్తం కూడా విదేశాలకు తరలించినట్లు చెప్తున్నారు. అయితే దీని వెనకాల చైనాకు సంబంధించిన సైబర్ కేటగాళ్ల పాత్ర ఉందని చెప్పి ఇప్పుడు అధికారులు అనుమానిస్తున్నారు. అయితే దీని వెనకాల చూసినట్లయితే సైబర్ నేరగాళ్లు ఏకంగా హైదరాబాద్ టార్గెట్ చేసుకుని హైదరాబాద్ నుంచే ఏకంగా 175 కోట్ల రూపాయల నగదును ఇక్కడి నుంచి మొత్తంగా ట్రాన్స్ఫర్ చేయించినట్టు బయటపడింది. దీనిపైన ఇప్పుడు సైబర్ సెక్యూరిటీ బ్యూరో పూర్తిస్థాయిలో దర్యాప్తు చేస్తుంది. అయితే ఈ ఇద్దరు ఆటో డ్రైవర్లకు ఎవరు కాంటాక్ట్ చేస్తారు, ఎక్కడి నుంచి ఈ సైబర్ నేరగాళ్ళు వీళ్ళతో కాంటాక్ట్ లోకి వచ్చారు, ఏ విధంగా డబ్బులు పంపించారు, వీళ్ళ వెనకాల ఉన్న అసలు నిందితులు ఎవరు అనే విషయం తెలుసుకునే ప్రయత్నం అయితే ఇప్పుడు కొనసాగుతుంది. ఇప్పుడైతే డబ్బు మొత్తం కూడా విదేశాలకు తరలి వెళ్ళిపోయింది. దీని వెనకాల చైనాకు సంబంధించిన సైబర్ నేరగాళ్ల పాత్ర ఉందని చెప్పి బయటపడింది. దీనికి సంబంధించిన విచారణ కొనసాగుతుందని చెప్పి సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు చెప్తున్నారు.
Thank you Ramesh.